Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి ఈ వడియాలు మీరు ఎప్పుడూ కూడా ట్రై చేసి ఉండరు. ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వడియాలు ఎలాగ చేశాను, దేంతో చేశాను అనేది పూర్తిగా డీటెయిల్గా అర్థమవుతుంది మీకు. ఈ వడియాలు పిల్లలకి snacks పెట్టడానికి కూడా బాగా ఉంటాయి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. ఇవి అంత హెల్తీగా చేసినటువంటి వడియాలు. మరి దేంతో చేశాను ఏంటి అని తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే నేను ఎలాగ చేశాను అనేటువంటిది పూర్తిగా డీటెయిల్డ్గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వడియాల్ని మనం ఫ్యాన్ కిందే పెట్టుకున్న, బయట ఎండలో కానీ కాకుండా ఫ్యాన్ కిందే మనకి ఒక రోజు రెండు రోజులకంతా కూడా పూర్తిగా డ్రై అయిపోతాయి. చూడండి, మనకి పొంగుతూ ఎంత బాగా వస్తున్నాయో కదా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మరి ఈ వడియాలు చేయడానికి నేను ఇక్కడ వాడినటువంటిది బ్రౌన్ రైస్. బ్రౌన్ రైస్ ఇక్కడ మీరు కావాలనుకుంటే రాత్రంతా నానబెట్టుకొని ఉదయాన్నే చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఉదయం 6 గంటలకు నానబెట్టుకొని 10 గంటలకు చూపిస్తున్నాను. ఇవి ఒక్కసారి క్లీన్ చేసుకొని నేను ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో ఆ గ్లాస్తో కొలతతో తీసుకోవాలి. ఇక్కడ నేను ఎన్ని తీసుకున్నాను, ఏ గ్లాస్తో తీసుకున్నాను అనేటువంటిది చూపిస్తాను. ఇప్పుడు అన్నీ కూడా మనము కుక్కర్లోకి వేసేసుకొని ఇప్పుడు ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను నేను. ఈ ఒక గ్లాసుకి నేను 7 గ్లాసులు నీళ్లు పోసుకుంటాను. ఒకవేళ మీకు కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది, గట్టిగా కావాలి అనుకుంటే కొద్దిగా తక్కువ వేసుకున్నామంటే ఒక 5 గ్లాసులు వేసుకున్నామంటే మనము గట్టిగా అయినా వస్తుంది. లేదా ఒక 6 గ్లాసులు వేసుకున్నా కూడా సరిపోతుంది. నేనైతే కొంచెం లూజ్గా చేసుకుంటాను, బాగా ఉడికించాలి కదా, అందుకోసమని 7 గ్లాసులు కరెక్ట్గా కొలత పెట్టి తీసుకున్నాను. ఎక్కడ తక్కువ కాకుండా కరెక్ట్గా తీసుకుంటాను 7 గ్లాసులు. అయితే బియ్యం బాగా నానబెట్టినామనుకోండి మనకి బాగా పొంగుతూ వస్తాయి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మనం ఇప్పుడు మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు మనం పెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, 4 విజిల్స్ తర్వాత చూపిస్తాను మీకు. ఇక్కడ ఇంకా నీకు గంజిలాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఇక్కడ తీసుకున్నటువంటివి బియ్యం బ్రౌన్ రైస్ కదా, లావుగా ఉంటాయి. అందుకోసమనే కొద్దిగా నీళ్ళు ఎక్కువగా వేసుకుంటే ఇలాగా ఇది పప్పు గుత్తి వెనక నుండి ఇలాగ కలుపుతూ ఉన్నాను. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనం కంటిన్యూగా కలపాలి. లేదా మనకి అంత ఓపిక లేదు అనుకుంటే మాత్రం ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మీరు మిక్సీ పట్టేసుకున్నారంటే ఒకేసారి అలాగే వడియాలు పెట్టేసుకోవచ్చు. కానీ ఇలాగ చేసుకుంటే ఏంటంటే మనకి గుల్లగా వస్తాయి బాగా వడియాలు. ఇలాగా గరిటెతో అయినా దేంతో అయినా చూడండి, ఇంత బాగా మెత్తగా అయ్యేంత వరకు నేను ఇలాగే కలుపుతూ లో ఫ్లేమ్లో ఇలాగ కలిపేసుకున్నాను.
కరెక్ట్గా సరిపోయింది చూడండి. లేదు నీకు అలాగ వద్దనుకుంటే డైరెక్ట్గా మిక్సీకి వేసేసుకోవచ్చు చల్లారిన తర్వాత. ఇప్పుడు ఇందులోకి కారం, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, అల్లం వేసాను. అలాగే ఇందులోకి మెయిన్గా వాము వేసుకుంటే మనకి టేస్ట్ అనేటువంటిది చాలా బాగా ఉంటుంది. ఇలాగ బాగా నలిచి మనము వాము వేసుకోండి. జీలకర్ర కంటే కూడా ఈ వడియాల్లోకి వాము వేసుకుంటే మంచి ఫ్లేవరు, టేస్ట్ కూడా అంతే బాగా ఉంది. కారం కారంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇలాగంతా ఒక్కసారి కలిపేసుకొని ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, పూర్తిగా కలిపేసుకున్న తర్వాత మనం వేడివేడిగా వడియాలు పెట్టుకోలేము కదా, కొద్దిగా చల్లార్చుకోవాలి. కానీ చల్లారే లోపల ఇది పూర్తిగా నీకు కలరే చేంజ్ అయిపోతుంది. పూర్తిగా మనకి లైట్ గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నాను. స్టవ్ ఆపేసుకొని మనము ఒక ప్లేట్లోకి, వెడల్పుగా ఉండేటువంటి ప్లేట్లోకి వేసుకుంటే మనకి చల్లారుతుంది. చేత్తో పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది చూడండి. ఇప్పుడు మొత్తం మనకి ఎంత కావాలో అంత వేసుకొని మూత పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కలర్ చూడండి ఎలాగా ఉందో, గ్రీన్ కలర్లోకి వచ్చేసింది మొత్తం అంతా. ఇప్పుడు మీరు ఒక స్పూన్తో అయినా పెట్టుకోవచ్చు, లేదా చేత్తో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే చేత్తో ఇలాగా చిన్న చిన్నగానే పెట్టుకుంటాను, కానీ కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బియ్యం కదా, బియ్యం బియ్యం ఉంటుంది మధ్యలో కొంచెం కొంచెము, అందుకోసమనే కొద్దిగా ఇంకా నీకు లూజ్ అవుతాయి, అందుకోసమనే వెడల్పోతాయి అనేసి కొద్దిగా దూరం దూరం పెట్టేసుకున్నా. చూడండి, అన్నీ ఇలాగ రెడీ అయిపోయినాయి. మొత్తం నేను ఒక 2 టవల్కి వచ్చేసినాయి. 2 టవల్ మొత్తం వేసేసుకున్నా. వేసేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకున్నా. రాత్రంతా ఉంచిన తర్వాత ఉదయం చూపిస్తాను చూడండి. ఉదయానికి మనకి పూర్తిగా డ్రై అయినాయి చూడండి, ఇలాగ వచ్చేసినాయి. మనకి చేతికి కానీ అంటుకోవు. కాకపోతే మనకి ఇలాగే తీయడానికి రాదు కాబట్టి నీళ్లు వేసుకొని తీసుకోవాలి. నీళ్లు వేయకుండా తీయడానికైతే రావు. నీళ్లు వేయకుండా తీయాలంటే కవర్ పైన వేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. కానీ నేను కవర్ పైన కాకుండా ఇలాగ క్లాత్ పైన వేసుకున్నాను కాబట్టి నీళ్ళు వేసుకోవాలి. వెనక వైపు నుండి నీళ్ళు వేసుకొని ఒక 5 నిమిషాలు మనం అలాగే ఉంచేసినామంటే తీయడానికి ఈజీగా వస్తాయి. ఈ వడియాలు షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం వాడినటువంటిది బ్రౌన్ రైస్ కదా. మీరు ఎవరూ కూడా నాకు తెలిసి ఇలాంటి వీడియో ఎవరు చూపించిండ్రు, ఇలాంటి బ్రౌన్ రైస్ వడియాలు వేయడం అనేటువంటిది. మామూలుగా మనం మామూలు రైస్తో వేసి చూపించింటారు. కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇలాగా ఈ రైస్తో టేస్ట్ ఎంత బాగా ఉంటుందో, గుల్లగా వస్తాయి, బాగా టేస్ట్గా కూడా ఉంటాయి. చూడండి, రెడీ అయిపోయినాయి మొత్తం అన్నీ ఇలాగే తీసేసుకోవడమే.
మనకి ఆయిల్లో కూడా ఈజీగా పొంగుతాయి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదు ఈ రైసు, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదు. ఇలాగ అన్నీ ఒకసారి తీసుకొని మనము అదే ఫ్యాన్ కింద పెట్టేసుకున్నామంటే సాయంత్రం కంతా కూడా పూర్తిగా డ్రై అయిపోతాయి. మిగిలినటువంటి వీటిని కూడా అలాగే తీసేసుకోవాలి. అన్నీ తీసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇలాగ ఫ్యాన్ కింద పెట్టేసుకున్నామంటే ఈవినింగ్ అంతా కూడా పూర్తిగా డ్రై అయిపోతాయి. చూడండి, ఒక్క గ్లాస్కి ఎన్ని వడియాలు వచ్చినాయి. వీటిని మనం ఆయిల్లోకి వేసామంటే ఆయిల్ కూడా అస్సలు పీల్చవు, మనకి త్వరగా అయిపోతాయి, బాగా పొంగుతూ వస్తాయి చూడండి. ఇలాగ మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవడము. కారం కారంగా వాము వేసాం కదా, మంచి ఫ్లేవర్తో టేస్ట్ అనేటువంటిది చాలా బాగా ఉంటుంది. పిల్లలకి snacks పెట్టడానికైనా బాగా ఉంటుంది, లేదా పప్పులోకి సాంబార్లోకి ఇలాగ నంచుకోవడానికైనా కూడా మనకి బాగా ఉంటాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ఇలాగ ట్రై చేసి చూడండి. ఈ రైస్తో మీకు ఎలాగ వస్తాయో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మొత్తం వేయించిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. కలర్ కూడా డిఫరెంట్గా, మామూలుగా వైట్గా కాకుండా డిఫరెంట్ కలర్లో ఉన్నాయి. మనకి క్రిస్పీగా బాగా వచ్చేసినాయి నాకైతే మాత్రం. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.